ఆర్య వలస సిద్ధాంతాన్ని ప్రశ్నించే మరో రుజువు బయటపడింది. బయో ఆర్కైవ్ అనే సైన్స్ మ్యాగజైన్లో తాజాగా అంటే ఈ మార్చి నెలలో ప్రచురించబడిన రీసెర్చ్ పేపర్ లోవర్ వోల్గా ప్రాంతంలో క్రీస్తుపూర్వం ఏడవ ఏడు నుంచి ఐదవ సహస్రాబ్దం వరకు జంతు అవశేషాలను పరిశీలించిన వివరాలు ఉన్నాయి. ఈ అధ్యయనం కులన్ మరియు ఔరాక్స్ వంటి వన్యజాతుల వేట నుండి ఎనియోలిథిక్ కాలం నాటి గొర్రెలు, మేకలు మరియు పశువుల వంటి పెంపుడు జంతువుల ఉనికిపై జరిగింది. ఈ అధ్యయనం ప్రకారం స్థానిక పశువుల పెంపకం అనేది అక్కడ వారికి తెలియదని, అప్పటికే పెంపకానికి అలవాటు పడిన పశువులు, గొర్రెలు మరియు మేకలు అక్కడికి వచ్చాయని, అయితే ఇవి ఎక్కడ నుంచి తీసుకురాబడ్డాయో ఖచ్చితంగా తెలియదని, కానీ ఇరానియన్ హైలాండ్స్ నుంచి కాస్పియన్ సముద్రం యొక్క తూర్పు తీరం ద్వారా అవి తీసుకురాబడి ఉండవచ్చును అని ఈ రీసెర్చ్ చెప్తోంది. యమ్నాయ సమాధులలో గుర్రపు ఎముకలు దొరకలేదని, పోనీ ఆ తర్వాత వచ్చిన కాటకాంబ్ మరియు పోల్టవ్కా సంస్కృతుల కాలం నాటి సమాధుల్లో కూడా గుర్రపు ఎముకలు లభించలేదని, అందువల్ల గుర్రాలు పెంపకం ఇక్కడే జరిగిందన్న ఊహాగానాన్ని ఈ రీసెర్చ్ తప్పుడు ఊహగా బయటపెట్టింది. ఈ బయో ఆర్కైవ్లో ప్రచురించబడిన ఈ రీసెర్చ్ ఆర్యన్ దండయాత్ర వలస సిద్ధాంతాన్ని పరోక్షంగా ప్రశ్నిస్తోంది. ఎందుకంటే ఇది యమ్నాయ సంస్కృతిలో గుర్రాల ఉనికిని ప్రశ్నిస్తుంది. ఇది ఆర్య వలస సిద్ధాంతం యొక్క సాంప్రదాయ స్టెప్పీ కేంద్రీకృత కథనాన్ని, ముఖ్యంగా గుర్రాలతో వలస వచ్చారు అనే ఒక మూల సిద్ధాంతాన్ని దెబ్బకొడుతోంది. ఆర్యుల వలస సిద్ధాంతం పట్ల అనుమానం ఉన్నవారికి అసలు ఈ వలసలు భారత ప్రాంతం నుంచి అటువైపు జరిగి ఉండవచ్చు, అవుట్ ఆఫ్ ఇండియా అనే సిద్ధాంతాన్ని ఈ రీసెర్చ్ మరికాస్త బలం చేకూరుస్తోంది. అందుకే బాగా ప్రాచుర్యం పొందిన వికీపీడియాలో కూడా ఇంకా ప్రబలంగా ఉన్న ప్రమాణాల ద్వారా నిరూపించబడని సిద్ధాంతంగా ఆర్య వలస సిద్ధాంతం చెబుతోంది. ఇప్పటికీ ఇంకా పూర్తిగా రుజువు కాని ఒక సిద్ధాంతాన్ని స్వాతంత్రం వచ్చిన డెబ్భై సంవత్సరాలైనా వంద శాతం నిజంగా జరిగినట్లు పిల్లలకు పాఠ్య పుస్తకాలలో తప్పుడు సమాచారం ఇస్తూ దేశాన్ని నిలువునా విభజించే ఈ సిద్ధాంతానికి ప్రచారం కల్పిస్తూనే వస్తున్నారు కొందరు భారతీయ సంస్కృతి ద్వేషులు. ఈ వ్యాస రచయిత చాడా శాస్త్రి గారు. ఆ రీసెర్చ్ ఆర్టికల్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది.